Welcome to our channel. ఈరోజు ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీ అరుదైనటువంటి గ్రహాల కలయిక ఈ రాశుల వారికి విపరీతమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. లీఫ్ ఇయర్ కావడంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఈ యొక్క ఇరవై తొమ్మిదవ తేదీ చాలా అద్భుతమైనటువంటి రోజుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి నాలుగేళ్లకు ఒకసారి యొక్క లీఫ్ ఇయర్ వస్తుందనే విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజు అపరూపమైనటువంటి శుభయోగాలు కూడా తీసుకురాబోతుంది. దీని కారణంగా కొన్ని రాశుల వారికి శుభయోగాలు రాబోతున్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క రోజున గ్రహాలు మరియు నక్షత్రాలు చమత్కార అమెరికా ఒక ప్రత్యేకమైన విశ్వ దృశ్యాన్ని ఆవిష్కరించుతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ జ్యోతిష నిపుణులు చెప్పిన దాని ప్రకారం గ్రహాలు మరియు రాశుల స్థానాలు తమ జీవితంలో అనేక అంశాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. మరియు ఈ రోజు జరిగేటటువంటి గ్రహాల యొక్క కలయిక ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర సూత్రాల ప్రకారం మరియు రాశుల స్థానాలు మన జీవితంలో అనేక అంశాలను ప్రభావితం చేస్తూ ఉంటాయి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన గ్రహాలు మరియు రాశుల అమరిక మన యొక్క జీవితంపై అద్భుతమైనటువంటి యోగాలను చూపిస్తూనే ఉంటాయి. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన కుంభరాశిలో సూర్యుడు, శని, బుధుడు కలయిక ఒక ఆకర్షణీయమైనటువంటి శుభయోగాన్ని ఏర్పడుతుంది. కుజగ్రహం, శుక్రుడు మకర రాశుల్లో సమలేఖనం అవుతారు. ఇక బృహస్పతి కుజగ్రహానికి చెందిన రాశిలో ఉంటాడు. ఇక ఈ పరిణామాలతో ఒక ఖగోళ దృశ్యం ఆవిష్కృతమవుతుంది. దీంతో ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన పుట్టిన వారికి అద్భుతమైనటువంటి యోగం కారణంగా అదృష్టం కలిసి రాబోతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. ఇక జన్మజాతకంలో శని సానుకూల స్థానంలో ఉన్నవారు పంచమహాపురుష రాజయోగాన్ని అనుభవిస్తారు. ఇక శుభగడియలు శక్తివంతమైనటువంటి గ్రహాల కలయిక సూచిస్తూ ఉంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిదవ తేదీన వృషభము, సింహము, వృశ్చిక లేదా కుంభరాశిలో జన్మించినటువంటి రాశులకు శశ రాజయోగం ద్వారా అదృష్టం కలిసి వస్తుంది. అంతేకాదు మేషం, కర్కాటకము, తుల, మకర రాశి చెందినటువంటి వ్యక్తులకు రుచిక యోగం కారణంగా సానుకూల ప్రభావాలను తీసుకువస్తుంది. ఇక ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో పుట్టే పిల్లలు శని మరియు అంగారకుడు ప్రత్యేక ప్రభావంతో జన్మిస్తారని, వారి యొక్క శ్రేయస్సుకు, ఆనందానికి తమ జీవితంలో ఆనందాన్ని పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రాశుల వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదృష్టం పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి వృషభ రాశి జాతకులు. వృషభ రాశి జాతకులకు అద్భుతంగా కెరీర్లో అద్భుతంగా ఉంటుంది. ఆదాయం కూడా విపరీతంగా పెరగబోతూ ఉంది. ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి.
ఈ యొక్క వ్యక్తులు స్థానికులు తమ పనిని పునఃప్రారంభిస్తారు. మతపరమైనటువంటి పనులపై కూడా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఈ యొక్క రాశి వారికి వృత్తిపరంగా కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. సూర్యుడు, శని మరియు బుధుడు దశమ స్థానంలో ఉంటారు. వీరి యొక్క ఆఫీస్లో వివిధ రకాల సవాళ్ళకి ఇది కారణమవుతుంది. అనేక సార్లు అటువంటి పరిస్థితి నుంచి కూడా ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశి వారికి ఆత్మ గౌరవం కూడా పెరగబోతూ ఉంది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది అద్భుత అవకాశంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి కెరీర్లో గొప్ప అవకాశాలు ఇరవై తొమ్మిదో తేదీ తర్వాత నుంచి కూడా రాబోతూ ఉంది. ఆర్థిక కోణం చూస్తే దేవగురు బృహస్పతి కూడా అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నాడు. శుభపరమైనటువంటి మతపరమైనటువంటి అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దేవగురు బృహస్పతి కూడా పన్నెండింట్లో ఉంటాడు. మరి కేతు కూడా ఐదువింట్లో ఉంటాడు. ముఖ్యంగా ఈ రాశి వారికి శని గురు గ్రహాల యొక్క అద్భుతమైనటువంటి కలిక విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉంది. చదువుపై ఏకాగ్రత పెరుగుతుంది. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. అదృష్టం పట్టిపోతున్న తర్వాత రాశి సింహరాశి జాతకులు. ఈ రాశి చాలా ముఖ్యమైనటువంటి రాశిగా పరిగణించబడుతూ ఉంది. జీవితంలో ఎన్నో హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా అధిగమించి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేసింది. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ ఉన్నారు. తీసుకునే ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. కష్టపడి పనిచేస్తారు. కష్టపడి పనిచేసి ప్రతి పనిలోనూ కూడా మీకు విపరీతమైనటువంటి అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉంది. శ్రద్ధతో ముందడుగు వేస్తారు. మీరు వేసే ప్రతి అడుగు కూడా మిమ్మల్ని అందలాలను ఎక్కించబోతూ ఉంది. మీకంటూ కెరీర్లో గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. తీసుకున్న ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఉంటుంది. ప్రేమ మరియు వివాహ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా బృహస్పతి తొమ్మిది ఇంట్లో ఉండి అక్కడి నుంచి ఐదు ఇంటిని చూస్తూ ఉంటాడు. ప్రేమ జీవితానికి మధురమైనదిగా ఉంటుంది. ఆర్థిక పరంగా మీకు ఉన్నటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగిపోతూ ఉన్నాయి. ముఖ్యమైనటువంటి ఏ పని చేసినా ఆ పనిలో మీకు అద్భుతంగా ఉంటుంది. ఆరోగ్యపరంగా కూడా మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. సంసప్తక స్థానంలో శనితో పాటు అనేక గ్రహాల యొక్క కలయిక ఈ రాశి వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారు శనివారం నాడు పీపల్ చెట్ల కింద ఆవాల నూనె దీపం వెలిగించండి. శ్రీ బజరంగ్ జాన్ బాన్ పఠించండి. విశేషమైనటువంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దాదాపు కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము విశేషమైనటువంటి ఫలితాలుగా ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారికి విపరీతమైనటువంటి యోగాలు అయితే తప్పకుండా వస్తాయి. తర్వాత రాశి వృశ్చిక రాశి జాతకులు. వృశ్చిక రాశి జాతకులకు కెరీర్ పరంగా ఇది అద్భుత అవకాశము. వ్యాపార విస్తరణను సాగిస్తారు. మీ యొక్క ధైర్యంతో, శౌర్యంతో ముందడుగు వేస్తారు. మీ యొక్క సమయాన్ని చాలా అనుగుణంగా గడుపుకోబోతూ ఉన్నారు. సరదాతత్వంతో ముందడుగు వేస్తారు. జీవితం అంతా కూడా సంతోషంతో నిండి అల్లాడుతూ ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. పనిలో ఎంతో విజయం కూడా కలుగుతుంది. మీ యొక్క సవాల్ను అద్భుతంగా ఎన్నుకుంటారు. మీ యొక్క కార్యాలయంలో ఆధిపత్యం చెలాయిస్తారు. మీ పనిలో మీ భాగాన్ని కూడా పెంచుకుంటారు. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే మీకు రాహు నెల మొత్తం ఐదు ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా మీ తెలివితేటలు కూడా పదునెదురుగా ఉండబోతూ ఉన్నాయి. చాలా సులభంగా అర్థం చేసుకుంటారు.
తెలివితేటలు క్రమేపీ కూడా అభివృద్ధి చెందుతాయి. విద్యార్థులపై కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ జీవితంలో కూడా అసమ్మతి ఏర్పడుతూ ఉంటుంది. శని బుధుడు ఉండటం వల్ల కుటుంబ జీవితంలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రేమ వ్యవహారం గురించి మాట్లాడినట్టయితే రాహు ఐదు ఇంట్లో ఉంటాడు. ప్రేమ వ్యవహారంలో ఎవరి గురించి అయినా సరే మీరు తక్కువ శ్రద్ధ చూపుతారు. మీ ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. ప్రేమైన వారితో సంతోషంగా గడపడానికి అన్ని పనులు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఆరోగ్య దృష్ట్యా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. మీ జీవిత శక్తి అద్భుతంగా పెరుగుతుంది మరియు అద్భుతమైనటువంటి అవకాశాలు ఎన్నో చేజిక్కించుకుంటారు. మీ యొక్క అభివృద్ధికి ఇది పునాది పడబోతూ ఉంది. వీలున్నప్పుడల్లా ప్రతిరోజు శ్రీ దుర్గా చాలీసాను పారాయణం చేయటం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి యొక్క అదృష్టము మీ జీవితాన్ని మార్చిపోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కుంభరాశి వారు. ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఎంతో అద్భుతంగా గణనీయంగా ఉండబోతుంది. విదేశాలకు వెళ్లే అవకాశాలు చాలా బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి పదవింటి అధిపతి అయిన కుజుడు పన్నెండింట్లో ఉంటూ అద్భుతమైన అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏకాగ్రతతో ముందుకు వెళ్తారు. విద్యారంగంలో కూడా ఆసక్తి పెరుగుతుంది. కుటుంబ జీవితం ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉంది. అద్భుతమైనటువంటి నిర్ణయాలతో ముందడుగు వేస్తారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ వ్యవహారం కూడా కుదిరిపడుతూ ఉంటుంది. దృఢ నిశ్చయంతో ముందుకు అడుగు వేస్తారు. ఆర్థిక పరిస్థితి అనుగుణంగా ఉండబోతోంది. శుక్రుడు మరియు కుజుడు పన్నెండు ఇంట్లో కలిసి కూర్చుంటాడు. తద్వారా ఖర్చులు కూడా అధికమవుతుంటాయి. కాబట్టి ఖర్చుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఏ పని చేసినా ఆ పనిలో మీదే ముందడుగు వేయబోతూ ఉన్నారు. పని మీ పని పరంగా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. సూర్యుడు బుధుడు అద్భుత స్థానాల్లో ఉండబోతూ ఉన్నాయి. అద్భుతమైనటువంటి కెరీర్ మీకు ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలం వచ్చేసింది. కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతూ ఉంటాయి. ఏ పని చేసినా ఆ పనిలో మీదే ముందడుగు వేయబోతూ ఉన్నారని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీకు ఇది ఒక సువర్ణ అవకాశము. ఆదివారాల్లో ఎద్దులకు బెల్లం తినిపించుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.